నమస్తే అండి, dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి విజయవాడలోని నాగార్జున నగర్లో
మంచి 3 BHK flat అయితే చూడబోతున్నామండి.
ఇది ఒక లగ్జరియస్ అపార్ట్మెంట్ అండి. వీడియో చూడొచ్చు, బయట నుంచి చాలా పెద్ద అపార్ట్మెంట్ అండి. సో ఈ ప్రాపర్టీ మనకి bankauction అయితే సేల్కి వచ్చింది. చాలా తక్కువ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. దీనిలో ఫ్లాట్ వచ్చేసి అండి మనకి టోటల్ SFT వచ్చేసి 1290 అండి. అలాగే అన్డివైడెడ్ వచ్చేసి 56 స్క్వేర్ యార్డ్స్ అయితే ఇస్తున్నారు. ఇది ఒక సెమీ ఫినిష్డ్ ఫ్లాట్ అండి. ఫుల్గా కంప్లీట్ అయితే అవ్వలేదు ఫ్లాట్ అయితే. సో లోపల కొంచెం వర్క్ అయితే పెండింగ్ ఉందండి. ఒక 5 to 6 lakhs work అయితే పెండింగ్ ఉంటుంది. కబోర్డ్స్ కానీ వుడ్ వర్క్ కానీ ఏం జరగలేదండి. సో ఈ ప్రాపర్టీ మనకి bankauctionలో వచ్చేసి 49 లక్షలు స్టార్ట్ అవుతుందండి, 49 lakhs. మీరు అపార్ట్మెంట్ అయితే చూడొచ్చండి, చాలా లగ్జరీగా ఉండిద్ది. అక్కడ 2 BHK flat వచ్చేసండి 75 lakhs అయితే ఉందండి ప్రైస్. సో ఇప్పుడు మనకి bankauctionలో వస్తుంది కాబట్టి మనకి 49 lakhsకి అయితే సేల్కి వచ్చింది. సో మీరు ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీని డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.